అందరికీ నమస్కారం, welcome to iDream. ఏంటి ఈ పిల్ల ఇంత ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు మన దేశం మొత్తం మాట్లాడుకుంటున్న ట్రెండింగ్ సబ్జెక్ట్ ఏంటి? Statue of equality.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ స భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టద్దశాంగులం.
విశ్వశాంతికై లక్ష్మీనారాయణ క్రతువు, సత్య సంకల్పులు చినజీయరు ఆశయాన వెలుగు, సహస్రకుండాత్మక మగు వేదంబుల కృతులు, ఘన ramanuja సహస్రాబ్ది వైభవాల స్మృతులు.
మరి మన hyderabadలోనే కట్టారు, మన hyderabadకే ప్రౌడ్ మూమెంట్ ఇది. సో ఈ ప్రౌడ్ మూమెంట్ని మనందరం హ్యాపీగా అసలు statue of equality ఎందుకు కట్టారు, దాని వెనుక ఉన్న కారణాలు ఏంటి, అక్కడ ఉన్న విశేషాలు ఏంటి, ఇవన్నీ నాతో పాటు మీరు కూడా తెలుసుకోవాలి అనేసి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. పదండి వెళ్ళి అక్కడ విశేషాలన్నీ తెలుసుకుందాము, అలాగే ఈ ట్రిప్ని కూడా ఎంజాయ్ చేద్దాం. Let's go. జై శ్రీమన్నారాయణ. చూస్తున్నారు కదా, మనం చిన్నజీయర్ గారి ఆశ్రమానికి వచ్చేసాము. ఇక్కడ statue of equality విగ్రహాన్ని సందర్శించే ముందుగా ఇక్కడ వాతావరణం అంతా ఒకసారి చూస్తూ ఉంటే చాలామంది భక్తులతో కిటకిటలాడిపోతుంది. ఎక్కడ చూసినా భక్తి పారవస్యం పొంగిపొర్లుతోంది. సో ఇలాంటి సమయంలో ఇక్కడ మనం ఇక్కడ చూస్తూ ఉంటే కనుక యాగశాల ఉంది. అక్కడ అందరూ పూజలు, యజ్ఞాలు, యాగాలు చేస్తున్నారు. ఇక్కడ పరిసర ప్రాంతాలన్నీ ఒకసారి చూసొద్దాము. ముందుగా అయితే యాగశాల చూద్దాం, రండి నాతో.
100 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఇక్కడ మనం ఇప్పుడు యాగశాలలో ఉన్నాము. ఇటువైపు అంతా చూస్తే యాగాలు చేయడానికి కుటీరాల్లాగా నిర్మించారు. ఇప్పుడు నిత్యం పూజలు జరుగుతున్నాయి ఇక్కడ. అలాగే కోలాటం, భజనలు లాంటి మరెన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఒకసారి ఇక్కడ చూసారంటే గోవులు, యాగాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మన కోసం చూడండి అక్కడ కోలాటం నడుస్తుంది. సో అది చూద్దాం ఇప్పుడు వెళ్ళి. కమాన్. చూస్తున్నారు కదా, ఇప్పుడు యజ్ఞశాలలోని కుటీరాల దగ్గరికి వచ్చాము. ఇక్కడ అంతా కూడా చిన్న చిన్న కుటీరాల్లో బ్రాహ్మణులందరూ యాగాలు చేస్తున్నారు. ఇందులో కనుక మనం పూజలో పాల్గొనాలి అనుకుంటే దీనికి సపరేట్గా టికెట్ ఉంది. అది కొనుక్కున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ పూజలో, యజ్ఞాల్లో, యాగాల్లో పాల్గొనవచ్చు. ఒకసారి కుటీరాలన్నీ చూద్దాం రండి. చూస్తున్నారా, ఇక్కడ ఒక్కొక్క కుటీరంలో 4-5 హోమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు మనం కుటీరాలన్నీ చూసాం కదా. అక్కడ చిన్న చిన్న హోమాల్లాగా పెట్టి వచ్చిన భక్తులు చూడటానికి, అలాగే టికెట్ కొనుక్కున్న వాళ్ళు ఇక్కడ హోమాల్లో పార్టిసిపేట్ చేయడానికి పెట్టిన కుటీరాలన్నమాట. ఇప్పుడు మనం మెయిన్ ఇది మండపం చూస్తున్నారు కదా, అటు ఇటు ఏనుగు బొమ్మలు పెట్టి ఉన్నాయి. వచ్చిన గెస్ట్లు, వివిఐపీలు, అలాగే ముందుగా పూజలు చేస్తున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉంటారు. ఇక్కడే మన అహోబిలం చిన్నజీయర్ స్వామి గారు కూడా హోమంకి సంబంధించిన అన్ని పూజలు చేస్తూ ఉంటారు. రండి వెళ్ళి అవి చూద్దాం.
ఇప్పటి వరకు మనం మహనీయులు శ్రీ రామానుజుల వారి సహస్రాబ్ది సందర్భంగా జరుగుతున్న యజ్ఞాలు, యాగాలు, హోమాల గురించి వచ్చి చూసాం కదా. ఇప్పుడు మనం అసలైన ఘట్టం దగ్గరికి వచ్చాం. అదే శ్రీ రామానుజుల వారి విగ్రహం. ముందుగా ఈ విగ్రహానికి ఉన్న విశిష్టత గురించి మాట్లాడుకోవాలండి. 216 అడుగుల ఎత్తుతో పంచలోహాలతో తయారు చేయబడిన ఈ విగ్రహం ప్రపంచంలోనే రెండవ అతిపెద్దదైన విగ్రహం. కులమత భేషజాలతో నిండిపోయిన మన వ్యవస్థలో మనుషులంతా సమానమే అంటూ సంఘ సంస్కరణలు తీసుకువచ్చిన మొట్టమొదటి సంఘ సంస్కర్త మహనీయులు శ్రీ రామానుజుల వారు. ఆయన గురించి మరింత మాట్లాడుకునే ముందు మనం ఎంతో అద్భుతమైన ఆ విగ్రహాన్ని దర్శించుకుందాం, పదండి. 1017వ సంవత్సరంలో జన్మించిన మహనీయులు శ్రీ రామానుజాచార్యుల వారు వైష్ణవత్వాన్ని ఉద్ధరించిన గొప్ప మహానుభావుడు. అలాగే సమానత్వం అనే నినాదాన్ని అప్పట్లోనే చాటి చెప్పి మానవులంతా ఒక్కటే అని అందరికీ చెప్పేవారు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆయన గురువుగారు రామానుజాచార్యుల వారికి నారాయణ మంత్రాన్ని ఉపదేశించి ఈ మంత్రం ఎవ్వరికీ చెప్పవద్దు అన్నారు. ఆయన బయటకి వచ్చి వెంటనే గుడి పైకి వెక్కి నారాయణ మంత్రాన్ని జపిస్తూ అందరికీ వినిపించారు. ఆయన గురువుగారికి చాలా కోపం వచ్చింది. ఎందుకు నువ్వు ఇలా చేశావు అని అడిగితే, మనమంతా సమానమే కదా, మరి మనమొక్కలకి ఎందుకు పుణ్యం రావాలి, అందరికీ దేవుడి యొక్క ఆశీర్వాదం ఉండాలి అని అలా చేశాను అని చిన్న పిల్లాడప్పుడే చెప్పిన గొప్ప మూర్తి శ్రీ రామానుజాచార్యుల వారు. అంతేకాదండి, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, కానీ అవన్నీ విగ్రహాన్ని చూస్తూ మాట్లాడుకుందాం, పదండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం విగ్రహం దగ్గరికి వచ్చేసాము. మీకు కనిపిస్తూ ఉంటుంది ఆల్రెడీ వెనకే. మిట్ట మధ్యాహ్నం ఎంత ఎండగా ఉన్నా కూడా ప్రాంగణం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతోంది. అక్కడ యజ్ఞాలు, యాగాలు, హోమాలు జరిగే చోట హోమాలు పూజలు చేస్తున్న వారితో నిండిపోయింది. ఇక్కడ కూడా శ్రీ రామానుజాచార్యుల వారిని దర్శించుకోవడానికి చాలామంది వచ్చారు. మొత్తం ఈ ప్రాంగణంలో ఈ చుట్టూ ఉన్నవన్నీ కట్టడానికి, అలాగే విగ్రహాన్ని స్థాపించడానికి మొత్తం కలిపి 1000 కోట్ల రూపాయలు ఖర్చయింది. సో మరి దేనికి ఎక్కడ ఎంత ఖర్చు చేశారు, అసలు ఈ విగ్రహాన్ని ఎక్కడ నుండి తయారు చేయించి తీసుకువచ్చారు, ఇవన్నీ మాట్లాడుకుందాం. ముందైతే మనం శ్రీమానుజాచార్యుల వారిని దర్శించుకుందాం. ఇప్పుడు మనం శ్రీమానుజాచార్యులు వారి విగ్రహం దగ్గర ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటి అంటే శ్రీమానుజాచార్యుల విగ్రహానికి చుట్టూ 108 గుళ్ళని కట్టారు. అలాగే 33 గుళ్ళలో దైవ ప్రతిష్ఠ కూడా చేశారు. ఆ గుళ్ళని కూడా చూద్దాము రండి.
జయం జయం రామానుజ, జయం జయం రామానుజ, జయం జయం రామానుజ, దిగ్విజయం యతిరాజా.
వేదాంత సార, వేద సంగ్రహ లాంటి ఎన్నో అద్భుతమైన పుస్తకాలను రచించారు స్వామి శ్రీమానుజాచార్యులు వారు. అంతేకాదండోయ్, ఆయనకి వెంకటేశ్వర స్వామి అంటే అత్యంత భక్తి. తిరుపతిలో ఆయనే స్వయంగా ఒక పూల తోటని పెంచి మరీ ఆయన స్వహస్తాలతో వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తూ ఉండేవారు. అయితే ఇక్కడ ఒక చమత్కారమైన సంఘటన గురించి చాలామంది పెద్దవాళ్ళకి తెలుసు, మరి మీకు తెలుసో లేదో అని ఇప్పుడు చెప్తున్నాను. మామూలుగా ఆయన వెంకటేశ్వర స్వామి విషయంలో చాలా జెలస్గా ఉంటారు. ఆయన స్వహస్తాలతోటే అన్నీ చేయాలని అనుకుంటూ ఉండేవారు. అందుకే పూల తోటని కష్టపడి పెంచి ఆ పూలతోనే రోజు పూజ చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఒకసారి లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి అలా సరదాగా తిరుపతిలో తిరుగుతూ ఉండగా ఆ పూల తోట కనిపించింది. చాలా అందంగా అనిపించింది. అరే పూలు బాగున్నాయి కదా అనేసి లక్ష్మీదేవి వాటిని కోసుకుందనమాట. ఇలా జరగడంతో ఎవరు వాటిని కోసారు అని నెక్స్ట్ టైం కాపలా ఉన్నారనమాట. ఆ రోజు రాత్రి కూడా ఎప్పటిలానే లక్ష్మీదేవి రావటం, వెంకటేశ్వర స్వామితో ఆడుతూ గులాబీ పూలని కోయటం జరిగింది. ఆయన కనిపెట్టి ఉండి గుణపంతో వెంకటేశ్వర స్వామిని కొట్టబోయారు. అప్పుడు ఆ గుణపం ఆయనకి ఇక్కడ తగిలింది చిన్ మీద. అప్పుడు రక్తం కూడా వచ్చింది. ఆయన తప్పించుకున్నారు. లక్ష్మీదేవిని మాత్రం పాపం చెట్టుకి కట్టేశారు శ్రీమానుజాచార్యుల వారు. ఎప్పటిలానే నెక్స్ట్ డే ఆయన పూజ చేయటానికి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి గడ్డం నుండి రక్తం కారడం గమనించారు. అలాగే హృదయం మీద ఉండాల్సిన లక్ష్మీదేవి కూడా కనిపించలేదు. అప్పుడు తట్టింది రామానుజాచార్యుల వారికి, అయ్యయ్యో నేను ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తున్న వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి నా తోటలోకి వస్తే నేను వాళ్ళనా శిక్షించింది అని పరుగున వెళ్ళి లక్ష్మీదేవి చేతులని చెట్టుకి కట్టేశారు కదా. వెంటనే ఆ ముడులని విప్పేశారనమాట. క్షణంలో లక్ష్మీదేవి అక్కడ మాయమై వెంకటేశ్వర స్వామి హృదయం మీద మళ్ళీ వెలిశారు. ఇలా రామానుజాచార్యుల గారు ఎంతో భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించడం మాత్రమే కాకుండా ఎన్నో అద్భుతమైన పుస్తకాలను కూడా రచించారు.
కేశవార్యు తండ్రిగా నెంచుకున్నారు, కాంతిమతిని తల్లిగా స్వీకరించారు. కేశవార్యు తండ్రిగా నెంచుకున్నారు, కాంతిమతిని తల్లిగా స్వీకరించారు. పార్థసారథి స్వామి దయతో వారు శ్రీ పెరుంబూరులో అవతరించారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన శ్రీ రామానుజాచార్యుల వారి విగ్రహాన్ని సందర్శించడానికి చాలామంది భక్తి శ్రద్ధలతో ఇక్కడికి విచ్చేస్తున్నారు. అలాగే ప్రాంగణం అంతా కూడా పూజలు హోమాలతో భక్తి శ్రద్ధలతో నిండిపోయి ఉంది. మీరు కూడా రావాలి అనుకుంటే చక్కగా వచ్చి వీక్షించవచ్చు.
జయం జయం రామానుజ.
సో వ్యూవర్స్, చూశారు కదా, శంషాబాద్లోని చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో ఉన్న 216 అడుగుల శ్రీ రామానుజాచార్యుల వారి సహస్రాబ్ది సందర్భంగా నిర్మించిన ఆయన విగ్రహాన్ని. ఇలాగే మీరు కూడా స్వయంగా వచ్చి వీక్షించాలి అనుకున్నా కూడా వీక్షించుకోవచ్చు. అలాగే ఇక్కడ జరుగుతున్న పూజలు హోమాల్లో కనుక పాల్గొనాలి అనుకుంటే యజ్ఞాదులు జరుగుతున్న చోట టికెట్ తీసుకొని పాల్గొనవచ్చు. శ్రీ రామానుజాచార్యుల వారు ప్రతి ఒక్కరికి ఆయన సందేశాన్ని ఏమని ఇచ్చారు అంటే, మనుషులంతా ఒక్కటే, నువ్వు గొప్ప నేను తక్కువ అంటూ ఎప్పుడూ ఉండదు, అందరినీ సమానంగా చూస్తే ఈ ప్రపంచంలో ఆనందం వెల్లివిరుస్తుంది అని చెప్పారు. ఆయన అందించిన చక్కటి సలహాని సందేశాన్ని మనందరం ఆచరించాలి అని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
వెలుగొందారు ఎంబెరుమానారులై వెలుగొందారు.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Karthikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.